ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది నామాల యొక్క వివరణ. ముందుగా ఓం అనంగజన కాపాంగ వీక్షణాయై నమో నమః. అనంగుడు అంటే మన్మధుడు, మన్మధుని కలిగించేటటువంటి కడగంటి చూపులు గల తల్లి అని. అమ్మవారి చూపుల నుండి మన్మధుడు పుట్టాడు అని దీని యొక్క భావం. శివుని కంటి మంటలలో కాలిపోయాడు మన్మధుడు. అప్పుడు రతీదేవి విలపించి అమ్మవారిని ఉపాసన చేసింది. అప్పుడు అమ్మవారికి దయ పుట్టి మన్మధుని తిరిగి బ్రతికించడానికి బ్రతికించగలిగింది. ఇది ఒక పురాణ కథ. శరీరం లేకుండా ఉండేవాడు కనుక అనంగా అన్నారు మన్మధుణ్ణి. ఇక్కడ అమ్మవారు పాతివ్రత్య ధర్మాన్ని, భక్తుణ్ణి రక్షించే ధర్మాన్ని అద్భుతంగా ఎలా సమన్వయం చేశారో ఈ నామము చెప్తుంది. శివుడు కాల్చిన శరీరాన్ని తిరిగి బ్రతికిస్తే శివుని హృదయానికి విరుద్ధంగా ప్రవర్తించినట్లు అవుతుంది. అందుకే శివుడు తగులపెట్టిన శరీరాన్ని తిరిగి బ్రతికించకుండా శరీరం లేకుండా ఉనికి కలిగేట్లు మాత్రం మన్మధుణ్ణి బ్రతికించిందట అమ్మవారు. దీనివల్ల ప్రయోజనం ఏమంటే రతీదేవికి మాత్రమే కనపడే విధంగా ఉన్నాడు మన్మధుడు. అమ్మవారు ఆశ్రయించిన భక్తులకు అన్ని కోరికలు తీరుస్తున్నారు. ఆ తీర్చడం కేవలం తన యొక్క చూపులతోనే తీర్చుతుంది. అందుకే అమ్మవారికి కామాక్షి అని పేరు. భక్తులు ఏ కోరికతో అమ్మవారిని ఉపాసన చేస్తారో ఆ కోరికలన్నీ కేవలము దయామయమైన వీక్షణంతోనే తీర్చుతుంది. తర్వాతి నామం ఓం బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాంఘ్రియై నమో నమః. అంటే పాదముల వైభవ వర్ణన అన్నమాట. ఇక్కడ బ్రహ్మాది దేవతలు నమస్కరిస్తున్నప్పుడు వారి కిరీటాలలో పొదగబడిన వివిధములైన రత్నాల కాంతులతో ప్రకాశిస్తున్న పాదములు కలిగిన తల్లి అని. అంఘ్రి అంటే పాదం. బ్రహ్మ విష్ణువులచే నమస్కరింపబడుతున్న పాదములు కలిగిన తల్లి అంటే సర్వదేవతలకు మూలమై సర్వదేవతల చేత నమస్కరింపబడుతున్న అమ్మవారి ఆధిక్యాన్ని, గొప్పతనాన్ని, మహిమను ఈ నామం చెప్తుంది. తర్వాతి నామం ఓం సచీముఖ్యామర వధూ సేవితాయే నమో నమః. శచీదేవి మొదలైన దేవతా స్త్రీలచే సేవింపబడుతున్న తల్లి జగదంబ అని. లలితా సహస్రనామాల్లో పులోమజార్చిత అని ఒక నామం ఉంది. పులోమజ అంటే శచీదేవి. కల్పవృక్షాల ద్వారా అన్ని కోరికలు తీర్చుకోగలిగిన దేవకాంతలు కూడా అమ్మవారి పాదాలను ఆశ్రయించారు. అంటే ఆ కల్పవృక్షాలు కూడా ఇవ్వలేనటువంటి గొప్పతనాన్ని అమ్మవారి పాదాలు ఇస్తున్నాయి. స్వర్గాది సౌఖ్యములు కల్పవృక్షాదులు ఇవ్వలేని మోక్షాన్ని మహాసంపద అమ్మవారి పాదములు అందిస్తూ ఉన్నాయి.
ఒకప్పుడు వృత్రాసుర సంహారం చేసినందువల్ల ఇంద్రునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. దాన్ని పోగొట్టుకోవడానికి ఇంద్రుడు తామరతూడులో సూక్ష్మ రూపంలో తపస్సు చేసుకుంటున్నాడు. ఆ సమయంలో ఇంద్ర పదవిలో ఎవ్వరూ లేరు. రాజు లేనప్పుడు అరాచకత్వం ఏర్ప ఏర్పడుతుంది కదా. ఆ స్థితిలో బృహస్పతి మొదలైన పెద్దలు ఆలోచించి నూరు యజ్ఞాలు చేసిన నహుష చక్రవర్తిని తెచ్చి ఇంద్ర పదవిలో కూర్చోబెట్టారు. పదవి దొరికాక నహుషునిలో మదం పెరిగింది. దాంతో ఇంద్రాణి అంటే శచీదేవి కూడా లభిస్తే బాగుండు అనుకున్నాడు. ఆమెకు కబురు పంపాడు కూడా. వారు ముందుగా బృహస్పతి దగ్గరికి వెళ్ళి నహుషుడు ఇలా చెప్పమన్నాడు, ఇది ఏమైనా యోగ్యమేనా అని అడిగారు. బృహస్పతి ఇది తగని పని అని నహుషుని మందలించాడు. కానీ మదమెక్కిన వారికి మంచి మాటలు తలకెక్కవు కదా. నేను పాలించాలి అంటే నేను చెప్పినట్లు వినాలి అన్నాడు నహుషుడు. వాళ్ళు వెళ్ళి ఇంద్రాణితో చెప్పారు. ఆమెకు ఏం చెయ్యాలో తెలియడం లేదు. భర్త ఎక్కడ ఉన్నాడో తెలియదు. అప్పుడు శచీదేవి అమ్మవారిని ఉపాసన చేసింది. ఆమె శ్రీ విద్యోపాసకురాలు కూడా. అమ్మవారి అనుగ్రహం చేత భర్త ఎక్కడున్నాడో తెలిసింది. అప్పుడు ఇంద్రుని సలహా మేరకు నహూషిని ఏ విధంగా పతనం చేయాలో ప్రణాళిక రూపుదిద్దబడింది. ఇదంతా దేవి భాగవతం చెప్తున్న అంశం. అమ్మవారిని ఆశ్రయించిన శచీదేవి ఈ విధంగా గట్టెక్కింది కనుక శచీముఖ శచీముఖామర వధూ సేవితాయే నమో నమః అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామాలతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.